ఈ 2026 సంవత్సరంలో అందరికీ కూడా శుభం జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అలాగే కొత్త సంవత్సరం అనగానే మనం మామూలుగా ఏంటి నీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఏంటి అని చెప్పి మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త లక్ష్యాలని పెట్టుకోవటం, ఆ లక్ష్య సాధనకు కావాల్సినటువంటి ప్రణాళికలను తయారు చేసుకోవటం, ఆ ప్రణాళికలను ఆచరించటానికి కావాల్సినటువంటి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవటం, ఆ యొక్క యాక్షన్ ప్లాన్ని తదనుగుణంగా మనం ఆచరించటం, తద్వారా మన యొక్క లక్ష్యాలని సాధించటం. కాబట్టి ఈ విధంగా మళ్ళీ మరొక్కసారి ఏదైతే గత సంవత్సరం పెట్టుకుని ఉండుంటాం, తప్పకుండా అందులో కొన్ని కొన్ని చేరుకుంటాం, కొన్ని చేరుకోం, కొన్ని అన్నీ అందులో ఉన్నటువంటి లోతుపాట్లు అన్నీ కూడా మళ్ళీ ఒకసారి మనం రివ్యూ చేసుకొని మళ్ళీ రాబోయే సంవత్సరానికి కొత్త జీవితం, కొత్త సంతోషం, కొత్త లక్ష్యాలు, కొత్తగా మనం మొత్తం కూడా మళ్ళీ మనం మొదలు పెడుతున్నాం. కాబట్టి అందరికీ కూడా భగవంతుడి యొక్క మనకి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి, మనందరం కూడా సంతోషంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వారి యొక్క నేతృత్వంలో, వారి యొక్క నాయకత్వంలో భారతదేశం కూడా మరింత ముందుకు పోవాలి. అన్ని రంగాల్లోనూ కూడా చాలా సంతోషంగా అభివృద్ధి రంగం ఒకటే కాదు, మొత్తం అన్నిట్లోనూ మనం ఏదైతే ఒక లక్ష్యాలు పెట్టుకున్నామో అవన్నీ కూడా సాగే విధంగా భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.